Pushpa two movie పాట అదిరిపోయింది. సౌత్ కంటే నార్త్ లోనే అల్లు అర్జున్ కి అభిమానులు ఎక్కువ ఉన్నారన్న విషయం యూట్యూబ్ లో వస్తున్న వ్యూస్ తో తేలింది. అంటే అల్లు ఆర్మీలో సౌత్ వాళ్ళెంతమంది ఉన్నారో అంతకు రెండింతలు నార్త్ లో తనకి ఫ్యాన్స్ ఉన్నారని తేలింది. ఇక కొత్త విషయం ఏంటంటే పుష్ప టూకి బాహుబలి టూతో లింక్ ఉందని తెలుస్తోంది. Pushpa two టైటిల్ సాంగ్ వల్లే ఈ మ్యాటర్ క్లియర్ అవుతుంది. ఇంతకీ ఆ లింక్ ఏంటి?
బాహుబలి సీక్వెల్ బాహుబలి the ఎండ్తో Pushpa sequel Pushpa two the రూల్ని పోలుస్తున్నారు. అది కథాపరంగా మాత్రం కాదు, ఒకే ఒక్క పాట వల్లే పోలికొచ్చింది. పుష్ప టూకి సంబంధించిన టైటిల్ సాంగ్ వచ్చింది. ఐదు భాషల్లో యూట్యూబ్ని దుమ్ము దులిపేస్తోంది. నార్త్ ఇండియాలో బన్నీకి ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఎక్కువే ఉందని తెలియలా యూట్యూబ్లో హిందీ వర్షన్ సాంగ్ వ్యూస్ మతి పోగొడుతున్నాయి. అయితే ఇప్పుడు కొత్తగా తెలిసిన విషయం ఏంటంటే పుష్ప టూకి బాహుబలి టూతో పోలికుంది. అదేంటంటే బాహుబలి టూ మూవీ మొదలవగానే ఓ సాంగ్ వస్తుంది. అందులో బాహుబలి మొదటి భాగం మొత్తం కథను త్రీడీ పాత్రలతో వివరించాడు రాజమౌళి. అచ్చంగా అలానే పుష్ప టూలోని పుష్ప పుష్ప అంటూ సాగే పాటలో కూడా పుష్ప మొదటి భాగం కథంతా పుష్ప టూ టైటిల్ సాంగ్లో కనిపిస్తోంది. లిరికల్ సాంగ్ కాస్త వీడియో సాంగ్గా వస్తే మాత్రం పార్ట్ వన్ మొత్తం విజువల్స్ని బాహుబలి టూ మొదటి సాంగ్లానే త్రీడీ గ్రాఫిక్స్లో చూపించబోతున్నారని తెలుస్తోంది. మొత్తం పాటంతా త్రీడీ గ్రాఫిక్స్లో ఉండదు, మధ్య మధ్యలో హీరో డ్యాన్సులుంటాయి. వాటి visuals already Pushpa two team వదిలిన సాంగ్లో మనకు కనిపించాయి. ఆ విజువల్స్ తర్వాత వచ్చే విజువల్స్ అన్నీ త్రీడీ గ్రాఫిక్స్ అని తెలుస్తోంది. మొత్తానికి రాజమౌళి చూపించిన దారిలోనే సుకుమార్ కూడా నడుస్తున్నాడని తెలుస్తోంది.